ఆరోగ్యమే ఆరోగ్యమే. కాబట్టి మనం భాగ్యం గురించి జీవితం అంతా పోరాడుతూ ఉంటాం. భాగ్యం అంటే మీ అందరికి తెలుసు కదా, డబ్బు. పరుగులు తీస్తూ ఉంటాం, పరుగులు తీస్తూ ఉంటాం, పరుగులు తీస్తూ ఉంటాం. చివరికి అలసిపోయి చాలా మందిని మనం చూస్తూ ఉన్నాము. ఆ యొక్క భాగ్యం సంపాదించుకోవడానికి పరుగులు తీసి తీసి అనారోగ్యం పాలయ్యి మహాభాగ్యం కోసం మళ్ళీ ఆ భాగ్యాన్ని ఖర్చు పెడతాం. కాబట్టి అతిగా కాకుండా అవసరమైనంత వీలైనంత మేరకు సంపాదించుకొని మన ఏబీసీ లాఫింగ్ క్లబ్ వాళ్ళు చక్కగా ప్లానింగ్ చేసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను నేను. కాబట్టి ఇదే ప్రేమపూరితంగా, ఇదే ఆత్మీయంగా, ఆత్మ బంధువుగా మనమందరం కూడా ప్రతిరోజు కలిసి మెలిసి ఆనందాన్ని పంచుకోవాలని మీ అందరు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అనేక కార్యక్రమాల్లో
ముఖ్య అతిథి మెగామురళి గారికి, బోస్ గారికి, సభ్యులందరికీ శుభోదయం. వరల్డ్ మెడిటేషన్ డే, ప్రపంచ ధ్యాన దినోత్సవం. ఈ శుభాకాంక్షలు మనందరికీ, మన కుటుంబాలకి అందరికీ ఉండాలని, మంచి ఆరోగ్యంగా ప్రశాంతత కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. అసలు ఈ వరల్డ్ మెడిటేషన్ డే ఎలాగో వచ్చింది, దీనికి ప్రాముఖ్యత ఏంటి? భారతదేశ సంస్కృతి ముఖ్యంగా పెట్టుకొని మన ప్రధానమంత్రి గారు ఎన్నో దేశాల్లో తిరిగి భారతదేశ సంస్కృతి, ధ్యానము, యోగము, యోగా వీటన్నిటి వల్ల ఫలితాలు ఎంత ఉన్నాయి అనేది ఎన్నో దేశాలు తిరిగి నిర్ణయించారు. దాన్ని బట్టి ఐక్యరాజ్య సమితి ఇచ్చేశారు. ఈ సంవత్సరము ఈ వరల్డ్ మెడిటేషన్ డే రిప్రజెంటేటివ్గా ఆర్ట్ ఆఫ్ లివింగ్ ప్రత్యేకత ఆయన మన రిప్రజెంటేటివ్గా అక్కడికి వెళ్ళాడు. ఐక్యరాజ్య సమితిలో చేయడమే కాకుండా ఈరోజు న్యూయార్క్లో నూట ఎనభై రెండు దేశాల వాళ్ళు ఈ ధ్యానాన్ని పాటించడం జరుగుతుంది. ఓకే, అసలు ఈ వరల్డ్ మెడిటేషన్ డే ధ్యానము ఇవి మనము చూస్తున్నాం. చాలా విషయాలు మన మెగా మురళి గారు, బోస్ గారు చెప్పారు.
ఉన్నటువంటి ఇష్టం వల్ల, ఆ మొక్కల మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల కొన్ని సంవత్సరాల నుంచి మేము మా మిద్దె తోట మేము మెయింటైన్ చేస్తున్నాము. అలాగే ఇలాంటి గ్రూప్స్ లాగా మొక్కలకి సపరేట్గా మొక్కల ప్రేమికులకి కొన్ని రకరకాల గ్రూప్స్ ఉన్నాయి. సో అందులో ఒక గ్రూప్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను కాబట్టి అంతమంది తిరగడంతో కొంత అనుభవం సంపాదించుకున్నాం. సో అది మీతో షేర్ చేసుకోవడానికి కానీ ఇప్పుడు ఇక్కడ అంతా మాట్లాడలేకపోయినా నేను నా డీటెయిల్స్ ఇవ్వగలుగుతాను. మీకు ఎలాంటి అవకా అవసరం ఉన్నా నాతో మాట్లాడితే. ఇంకొకటి, వాడేటువంటి మందులు ఇందాక అన్నారు కదా, ఆ ఎరువులు కానీ అవి కూడా కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ మెడి వాడితే మనం మొక్కలకి కానీ భూమికి కానీ ఇబ్బంది పెట్టకుండా ఉంటాం. సో ఇదొకటి. మొక్కలు ఒకవేళ పెంచుకోవాలని ఆసక్తి ఉండి పెంచుకోలేక ఎలా చేసుకోవాలి అని కావాలన్నా కూడా మేము దానికి సహాయం చేయగలుగుతాం. సో ఇది చెప్పడానికి వచ్చాను. Thank you so much for giving this opportunity. Seven eight me phone number note చేసుకోండి. నాన్నగారి దగ్గర ఉంటుంది, మా నాన్నగారు నెంబర్ ఇవ్వగలుగుతారు. నా పేరు అరుణ్ కిరణ్. నెంబర్ తీసుకొని నాకు కాంటాక్ట్ చేయండి. We will come.